హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. పానీపూరికి కావలసిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. చాలా రుచిగా ఉంటాయండి. మనమే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. కరకరలాడుతూ వస్తాయి. కొన్ని టిప్స్ పాటించి చేస్తే పానీపూరి చాలా బాగా వస్తుందండి. పానీపూరికి కావలసిన పదార్థాలు ముందుగా పూరీని చూద్దాం రండి. పూరీ కోసం చిన్న గ్లాసుతో ఒక గ్లాసు ఉప్మా రవ్వని తీసుకున్నాను. తెల్ల రవ్వ ఉంటుంది కదండి, ఆ బొంబాయి రవ్వ, బొంబాయి రవ్వని ఒక గ్లాసు తీసుకున్నాను. ఆ గ్లాసు సమానంగా ఇంకో గ్లాసు మైదా వేసుకోవాలి, జల్లించి తీసుకోవాలి. రెండు సమానంగా వేసుకోవాలండి. తగినన్ని నీళ్లు పోసుకొని ముద్దలాగా కలుపుకున్నాను. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ సాఫ్ట్గా కూడా ఉండకూడదు. పిండిని బాగా కలుపుకొని అరగంట సేపు తడిగుడ్డ వేసి నానబెట్టుకోవాలండి. తరువాత చపాతీ పీట పైన ఇలా సన్నగా పొడుగ్గా చేసుకోవాలి. ఈ విధంగా ఉండాలండి, మరీ సన్నంగా ఉండకూడదు. చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి కట్ చేసి చిన్న ఉండలుగా కట్ చేసి పెట్టుకున్న తరువాత రౌండ్గా వచ్చేంత వరకు రౌండ్ షేపులో, మన చపాతీ అంటే అది పెద్ద షేప్లో మనము చేసుకున్న అది చపాతీ, పెద్ద చపాతీ అనేసి అంటారు. ఇది పానీపూరి టైప్లో అనేది చిన్న చిన్న ఉండలుగా మనం చేసుకోవాలండి. తర్వాత ఏమంటే ఈ ఉండల్లో మనము ఒక టీ స్పూన్ ఆయిల్ అనేది కొద్దిగా వేసుకోవడం వల్ల ఆ ఉండలు అనేది మనకి అంటుకోకుండా ఉంటాయి, తని తనిగా ఉంటాయి అన్నమాట. ఆయిల్ అనేది వేసుకోవడం వల్ల ఆ పిండి అనేది ఆరకుండా బాగా ఉంటుందన్నమాట. పూరి అనేది మెత్తబడకుండా బాగా క్రిస్పీగా అనేది వస్తుంది. పూరీని పూరీని ఆ విధంగా మనము వేరువేరుగా చేసి పెట్టుకోవాలండి. పూరి రుద్దుకోవడానికి మనకి ఆయుధ మైదా ఉంటుంది కదా, మైదా కానీ ఆయిల్ కానీ అవంతా ఏమి అవసరం లేదండి. అలానే మనము ఈ విధంగా అనేసి అనేది అట్లనే మన రుబ్బుకుంటే చాలండి. మనము పిండిని మనం రుద్దుకుంటాం కదా, మరీ పలుచగా రుద్దుకోకూడదు, అలానే మరీ మందంగా రుద్దుకోకూడదు. మీడియం అనేది ఆ మనము ఆ పూరి అనేది రుద్దుకోవాలండి. పానీపూరి టైపులో మనం చిన్న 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 పీసులుగా రుద్దుకొని పెట్టుకోవాలి. పూరీలన్నీ చేసిన తర్వాత ఏవైనా కవర్ పైన పెట్టుకోవాలి. ప్లేట్ మీద కానీ క్లాత్ మీద కానీ వేయకూడదండి. మనం తీసుకున్న పిండి ముద్దను బట్టి తీసుకోవాలండి క్వాంటిటీ. పలుచుగా ఉంటే మాడిపోతాయి, మందంగా ఉంటే సరిగ్గా పొంగవు. అన్నీ ఇలా తయారు చేసుకున్నామండి. ఒక క్లాత్ వేసుకోవాలి. వాటి మీద అనేది క్లాత్ అనేది వేసుకోవడం వల్ల అనేసి అనేది ఈ పూరీలు అనేది మనకి వెండిపోకుండా ఆరిపోకుండా బాగా తేమ అనేది ఉంటుంది. బాగా నూనెలో వేడి చేసిన తర్వాత ఆయిల్లో వేసి మనం ఫ్రై చేస్తాం కదా, ఫ్రై చేసినప్పుడు అది బాగా పొంగుతాయి, క్రిస్పీగా వస్తాయి, బాగా పలపలని ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా కూడా సరే పానీపూరి చేసేటప్పుడు తేమ క్లాత్ అనేసి అనేది అట్టనేసి అని మరీ తేమగా ఉండే క్లాత్ వేయకూడదండి. తేమ క్లాత్ అనేసి బాగా పిండేసిన క్లాత్ని వాటి మీద ఎప్పుడు వేసామంటే ఆరిపోకుండా ఉంటాయి అన్నమాట మనకి.
ఆ క్లాత్ ఏమంటే పిండి నానబెట్టుకున్నప్పుడు వేసుకుంటాం కదా క్లాత్, ఆ క్లాత్ని మనం యాజ్ it ఈజ్గా వీటి మీద వేసుకున్నా కూడా చాలండి మనము. తర్వాత ఏమంటే మనము కడాయి పెట్టుకుంటాము. స్టవ్ వెలిగించి మంట అనేది కొద్దిగా స్పీడ్గా పెట్టాలండి. ఎక్కువ పెట్టామంటే మనకు ఆయిల్ అనేది త్వరగా హీట్ ఎక్కుతుంది అనమాట. ఆయిల్ అనేది త్వరగా హీట్ ఎక్కడం వల్ల మనకి ఆ ఉండలు అనేసి అనేది ఆ మనకి క్రిస్పీ అనేసి అనేది మనకి మరీ పొ అంటే మరీ మాడిపోకుండా బాగుంటుందన్నమాట. ఆయిల్ అనేది హీట్ ఎక్కింది, ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అన్నీ కానీ ఒకసారి వేసుకున్నామంటే ఆ పొంగేది కూడా రాదనమాట. ఆ విధంగా ఒత్తుకోవడం వల్ల మనకి బాగా పొంగుతుంది, పూరి అనేది బాగా పొంగుతుంది. మనము పూరీలోకి ఏమైనా పెట్టుకొని తినాలనేసి కూడా అవన్నీ ఉంటాయి కదా మనకి ఐటమ్స్, పెట్టుకొని తినాలనేసి కూడా బాగుంటుంది అనమాట. ఎప్పుడైనా కూడా సరే మనం గెంటతో ఒత్తేస్తే చాలండి. మనము పూరీని ఎట్టు తీస్తామో ఆ విధంగానే మనము తీసిన ప్రకారమే మనము దాంట్లో వేయాలండి. తిప్పించి కానీ వేసామంటే పొంగు అనేది రాదండి, పొంగు అవి అలానే ఉంటాయి అన్నమాట. మీకు అర్థమవుతుంది అనుకుంటా. మనము పిండి అనేది వేసుకుంటాం కదా, పిండి అనేది మనం వేసుకున్న తర్వాత కాగితం మీద పెడతాం కదా, మనం కవర్ మీద పెడతాం కదా, పైది పై భాగంలో ఉండాది, కిందది కింద భాగంలో ఉండేటట్టుగానే మనము పూరి అనేది అలానే వేయాలండి. రివర్స్లో వేసామంటే, తిప్పిగానే వేసామంటే మనకి పూరి అనేది పొంగదన్నమాట. ఈ విధంగా పో పూరి పైన ఒత్తితే చాలా పొంగులు అనేది చాలా పొంగుతుందన్నమాట. అందుకని చెప్పాను కదండి, పూరి అనేది మనం ఒత్తేటప్పుడు ఎప్పుడైనా కూడా సరే రుబ్బేటప్పుడు మందంగా ఉన్నిందంటే ఈ విధంగా మనకి పొంగవండి. ఎప్పుడైనా కూడా సరే మనము పూరి అనేది అట్ట పలుచుగా రుబ్బుకోకూడదు, మందంగా రుబ్బుకోకూడదు. ఈ విధంగా రుబ్బుకోవడం వల్ల మీడియం ఫ్లేమ్లో మనం మంట పెట్టేసి రుబ్బుకోవడం వల్ల అనేసి అనేది మనకి ఇది అనేసి అనేది బాగా క్రిస్పీగా ఉంటుందన్నమాట. పూరి అనేసి అనేది పూరిని అటు ఇటు తిప్పించుకుంటా మనము తిప్పించుకుంటా అనేసి అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని పూరి అనేది తయారు చేసుకోవాలి. తయారు చేసిన తర్వాత ఈ పూరీలు అనేసి అనేది మనకి మెత్తబడకుండా పూరీల్లో నేనైతే ఉప్పు అనేది వేయలేదండి. ఉప్పు వేయకూడదు. ఈ ఇడ్లీ సోడా ఉంటుంది కదా, సోడా అనేది మనం వేయకూడదండి. పూరి అనేది మెత్తబడిపోతుంది ఆ వేయడం వల్ల. ఎప్పుడైనా కూడా సరే మనం పానీపూరి చేసుకోవాలనేసి అంటే ఆ రెండు మిశ్రమాలు అనేది వేసుకోకూడదండి. బొంబాయి రవ్వ అనేసి అనేది నేను యాడ్ చేశాను కాబట్టి ఈ క్రిస్పీ అనేది ఉంటుంది, ఈ ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి మీరు ఒకసారి. తర్వాత ఏమన్నా చేసేసాను కదా నేను, పూరీ తయారైంది కదా. ఈ పూరీని మనము ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే టూ డేస్ వరకు మనకు పాడవకుండా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయన్నమాట. తర్వాత ఏమంటే మనము మసాలాకి పానీకి తయారు చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని చూద్దామండి. ముందుగా ఉడకబెట్టుకున్న బంగాళాదుంప, కొత్తిమీర కొద్దిగా ఎత్తి పెట్టుకున్నాను. పానీకి ఒక పచ్చిమిర్చి తీసుకుంటే చాలండి, ఎందుకంటే ఘాటు ఎక్కువ వచ్చేస్తుంది కాబట్టి. అల్లం ముక్క ఒకటి తీసుకున్నాను. తర్వాత టమాటా ముక్కలు తీసుకున్న, ఎర్రగడ్డ ముక్కలు తీసుకున్నాను అనమాట.
ఇది మనము దీనికి మసాలా మసాలాకు అనమాట యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను పానీకి అనేది మిక్సీలో వేసుకుంటున్నాను. కొత్తిమీర, అల్లము, పచ్చిమిర్చి, కొద్దిగా ఉప్పు వేసుకొని మిక్సీకి అయితే నేను పట్టేశాను అనమాట. తర్వాత ఒక కడాయి తీసుకున్నాను. కడాయిల్లో ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు కొద్దిగా వేసుకున్నాను. పోపు దినుసులు చిటపటలాడిన తర్వాత మసాలాకి తయారు చేసుకోవడానికి మనము కడాయి పెట్టుకున్నాము. కడాయిలో ఆయిల్ పోసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకున్నాము. పోపు దినుసులు వేసుకున్న తర్వాత బాగా చిటపటలాడిన తర్వాత ఎర్రగడ్డలు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అనేది వేసుకున్నాము. ఉల్లిపాయ ముక్కలు బాగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము ముందుగా ఆల్రెడీ మనం మిక్సీ పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. తర్వాత పచ్చిమిర్చి కొద్దిగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదా, పచ్చిమిర్చి కొద్దిగా వేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై అయిన తర్వాత టొమాటో ముక్కలు వేసుకోవాలండి. టొమాటో ముక్కలు కూడా బాగా డీప్ ఫ్రై చేస్తేనే మనకు ఆ క్రిస్పీ అనేది, ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. పెద్ద పెద్ద ముక్కలకు అలానే కానీ పచ్చిగా పెట్టామంటే మనకు అది అది మరి పచ్చి వాసన అనేది వస్తుందన్నమాట. బాగా డీప్ ఫ్రై చేసుకున్నాక తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఏమంటే తగినంత మనకి కొద్దిగా చిటికెడు పసుపు అనేది వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత బాగా పసుపు అనేది ఆ నూనెలో ఏగనిచ్చిన తర్వాత ఆ స్మెల్ అనేది మనకు పచ్చివాసన అనేది పోతుందనమాట. బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న బంగాళాదుంపలు మనం దాంట్లో వేసుకోవాలి. వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలిపినాక గరం మసాలా పొడి కొద్దిగా వేసుకోవాలండి. కారం అనేది మనకు క్వాంటిటీ సరిపోయినంత కారం మనం వేసుకోవచ్చండి. కారం తక్కువ తినాలన్నా కొద్దిగా తక్కువ వేసుకోవచ్చు. కారం అనేది కొద్దిగా వేసుకుంటేనే ఘాటుగా బాగుంటుందండి. మళ్ళీ తరువాత ఏమంటే దీంట్లో జీలకర్ర పొడి అనేది కొద్దిగా నేను ముందుగానే గరం మసాలా పొడిలోనే యాడ్ చేసుకున్నాను కాబట్టి నేను ముందుగా నేను రెండు వేసేస్తున్నాను. నేను ఆ ఆ జీలకర్ర పొడి వేసుకోవడం వల్ల మనకి ఆ పానీపూరి మసాలా అనేది మనకి బాగా స్మెల్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. మామూలుగా ఈ బండ్ల మీద అమ్ముతారు కదా, ఆ ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట మనకి. మామూలుగా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, మనము వద్దులే అనేసి అనుకుంటే ఆ ఫ్లేవర్ వద్దులే మనకు ఆ స్మెల్ వద్దనేసి అనుకుంటే ఆపేయవచ్చండి. తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకున్నాను. మనకి ఎన్ని నీళ్ళు కావాలో అంత ఫ్లేమ్లో మనం పెట్టుకొని నీళ్ళు పోసుకోవచ్చండి. మంట ఎక్కువ పెట్టిన తర్వాత బాగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టిన తర్వాత ఇది గ ఈ మిశ్రమం గట్టి పడేంత వరకు మనము బాగా ఉడకబెట్టుకుంటే బాగుంటుందండి. అది మన ఇష్టం అండి. మనకి నీళ్ళు నీళ్ళుగా కావాలనేసి నన్నా కూడా కర్రీ మరి ఇదిగా పలుచగా కావాలనేసి నన్నా పలుచగానే పెట్టుకోవచ్చు. కొద్దిగా అనేది గట్టిగా అనేసి అనేది మనము ముద్దలాగా చేసుకుంటే ఆ పానీలో వేసుకొని తినడం వల్ల, ఆ పానీ ఆ పూరీలో పెట్టుకొని తినడం వల్ల మనకి ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుందన్నమాట.
ఫస్ట్ నేను పానీకి నేను తయారు చేసి పెట్టుకున్నాను కదా, కొత్తిమీర, అల్లము, పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు రసం అనేది నేను చెప్పలేదండి. కొద్దిగా చింతపండు రసం అనేసి అనేది కూడా దాంట్లో యాడ్ చేసుకోవడం వల్ల మనకు ఆ ఫ్లేవర్ అనేది, పానీ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఆ పూరీలో ఈ మసాలాని, ఈ మసాలా, ఈ ఫ్లేవర్ అనేది, ఈ పానీని దాంట్లో రెండు మిక్సప్ చేసుకొని మనం తినడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది చాలా చాలా క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నాకైతే చాలా నచ్చింది ఫ్రెండ్, ఒకసారి ట్రై చేయండి. మా ఫ్రెండ్ మా పిల్లలైతే అస్సలు ఆగలేకపోతున్నారు, ఎప్పుడు పెడతాం మమ్మీ మమ్మీ కానీ మమ్మీ అనేసి అనుకుని హడావిడి చేస్తున్నారండి. ఒకసారి చూడండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, ఇంకా మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూద్దాం ఫ్రెండ్స్. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, చూడండి మీకే తెలుస్తుంది ఆ ఫ్లేవర్, ఆ టేస్ట్.